హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను వినాయక చవితి పప్పుండ్రాలు అయితే సింపుల్గా చూపించేస్తున్నాను. ముందుగానే నేను బియ్యాన్ని అయితే నానబెట్టి కడిగి ఆ పిండి చేసి పక్కన పెట్టుకున్నానండి. దాంతోనే ఉండ్రాలు కూడా నేను రెడీ చేసేసాను. అవి ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. లాస్ట్లో వీడియో ఎండ్ వరకు చూడండి, నేను అవి ఎలా చేయాలో చెప్తాను, ఓకేనా? ముందుగా అయితే నేను ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నా. బెల్లాన్ని అయితే నేను కరిగించి ఆ వాటర్ని ఫిల్టర్ చేసి ఇలా ఒక స్టీల్ గిన్నెలో వేసేసి మరగపెడుతున్నా అండి. ఉడకబెట్టుకున్న శనగపప్పు మీరు ఎంత తీసుకోవాలంటే అంత తీసుకోవచ్చు. మీకు ఎక్కువ కావాలి అంటే ఫ్లేవర్ బాగుంటుంది శనగపప్పు వేస్తే, సో మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. ఇంకా అందులోనే కొబ్బరి ముక్కలు, కొబ్బరి ముక్కలే వేసుకోండి, బాగుంటుంది. చిన్నగా కట్ చేసి ఆ ముక్కల్ని కూడా వేసి బాగా ఉడకనివ్వాలండి. అలా ఉడుకుతున్నప్పుడు అందులో కొంచెం యాలకుల పొడి అంటే ఒక టూ స్పూన్స్ అలా వేసుకొని కలిపేసేయాలి. అవి ఇలా తెరులుతూ ఉంటుందండి, వాటర్ పైకి మరుగుతూ ఉంటుంది. అలా మరుగుతున్నప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాలను అనమాట కొంచెం కొంచెంగా వేసేసుకోవాలి అందులో. ఈ ఉండ్రాలు ఎలా చేయాలో ప్రాసెస్ చెప్తా అన్నాను కదా, ఇప్పుడు చెప్తా చూడండి. మనం కడిగి నానబెట్టి ఆరబెట్టి పౌడర్ చేసుకోవాలండి బియ్యాన్ని. అలా పౌడర్ చేసుకున్న బియ్యాన్ని ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు వాటర్ తీసుకొని అది ఉడకబెట్టుకోవాలన్నమాట. ఎలా అంటే ఫస్ట్ మనం అన్నం ఎసరైతే ఎలా పెడతామో అలానే బియ్యం పిండికి ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు వాటర్ పోసి బాగా మరగనివ్వాలి. అందులో కొంచెం సాల్ట్ వేసి ఈ పిండి కొంచెం కొంచెంగా వేసి కలుపుతూ ఉండాలండి, ఉండలు కట్టకుండా నీట్గా కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత మనం అది కొంచెం వేడిగా ఉన్నప్పుడే పక్కన పెట్టుకొని చపాతీ పిండి ఎలా అయితే కలుపుతామో అలా ఉండల్లా చేసి పెట్టుకోవాలి పక్కన. అలా చేసి పెట్టుకున్న తర్వాత వాటిని చిన్న చిన్న ఉండల కింద మళ్ళీ మనము ఏ సైజులో కావాలో ఆ సైజులో అయితే చుట్టుకోవాలి. అందులో బియ్యం పిండి నేను ఇలా అయితే నానబెట్టి వేస్తానండి. కొంచెం థిక్నెస్ వస్తుంది, థిక్నెస్ కోసం అనమాట. ఎందుకంటే ఉట్టి బెల్లం వాటర్ యూజ్ చేస్తాం కాబట్టి అది థిక్గా అయితేనే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుందండి. అలా వస్తేనే బాగుంటుంది కదా. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా ఉడకాలి. అవి ఎంత బాగా ఉడికితే మనకి అంత బాగుంటుందన్నమాట తినేటప్పుడు. ఇలా లాస్ట్లో ఒక రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకొని పక్కన పెట్టేసేయండి కలిపి. అలా నెయ్యి వేయడం వల్ల ఏంటంటే అది ఎక్కువ గట్టి పడిపోకుండా తప్పెళ్ళకి అంటేకుండా ఉంటుందన్నమాట. మనం తీసుకుంది కూడా స్టీల్ది కదా, సో దానికి అంటేయకుండా నీట్గా ఉంటుంది. నెయ్యి అనేది మనం టేస్ట్ కోసం ఎంత అయితే వేస్తామో మంచి కలర్ స్మెల్ కూడా ఉంటుంది కదా. నా వీడియోస్ని మీరు ఇప్పుడే కనుక చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు మళ్ళీ మళ్ళీ రావాలంటే please do like, share and subscribe.